పుష్టశక్తిని పుష్టశక్తిని పుష్ట అమ్మో, నన్ను మించిన శక్తి ఇది.
సుగుణ,
అమ్మో, శివ పార్వతి పారిపోతున్నా పారిపోతున్నా పారిపోతున్నా.
ఏమైంది సుగుణ? ఏమైంది సుగుణ?
ఏమోనండి, కడుపుల నొప్పి మహాభయంకరంగా వచ్చిందండి.
అంతా ఆ శివలీల, అంతా ఆ శివలీల సుగుణ. అలాగే విశ్రాంతి తీసుకుందు.
అబ్బో, ఇవాళ నాకు పండగే. ఎరగదీస్తా. నాయుడు ఇంటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడు ఇంటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాదే పిల్లో, నాయుడే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాదే. అబ్బో, మా సుగుణమ్మ గారు ఇవాళ పిండి వంటలు పెట్టింది మామూలుగా ఉండదు, ఎరగదీస్తా. నాయుడోరింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడోరింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాదే పిల్లో, నాయుడే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాదే, గుండె జల్లు మన్నాదే, గుండె జల్లు మన్నాదే.
ఈ సాగల పైన చూశారు, చాలా గొప్పదండి. ఎందుకంటే ఇదిగి ఇదిగో ఈ గొంతుకెళ్తే ఈ అమ్మ పిలిసిద్ది, నాది ఉతుకు నాది ఉతుకు అంటది. ఇదిగిదిగో ఈ గొంతుకెళ్తే ఈ అమ్మ పిలిసిద్ది, నాది రుద్దు నాది రుద్దు అంటది. ఈ ఉతకడము ఈ రుద్దటం చాలా గొప్పదండి. అసలు మన ఊళ్ళో ఆసాముల కన్నా మా తల్లి సుగుణమ్మ గారు చాలా గొప్పదండి. ఏ తల్లి కన్నా బిడ్డో కానీ ఈ జన్మలో ఆమె రుణం తీర్చుకోలేమండి.
ఏరా భీముడు, ఎవరు రుణం రా తీర్చుకోలేను తీర్చుకోలేను అని నిగ్గదీసి చెబుతున్నావు?
ఇంకెవరి గురించి అన్న అయితే ఇంత గట్టిగా చెప్పాల్సిన పనే ఉందండి.
ఆ, ఏమో
మా తల్లి సుగుణమ్మ గారి గురించి
ఏమిటో అంత గొప్ప విశేషం?
గొప్ప విషయమే.
ఆ,
మీ ఇంటికి వచ్చావనుకో, ఈ భీముడు గాడు ఎంత తింటున్నాడా, ఏమి దోసుకుపోతున్నాడా, అని ఒకటే కుక్క కాపలా కాస్తావు.
ఆ, ఆ, ఆ.
మా తల్లి అలా కాదు, కడుపు నిండా అన్నం తిన్నావురా అని అడిగిద్ది,
ఆహా
పిల్లలు బడికి వెళ్ళారా అని భవిష్యత్తు చూస్తుంది.
ఆహా
అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం ఆ తల్లే చూసుకుంటుంది.
ఆహా పర్వాలేదురా. అయితే పిల్లల్ని చదివిస్తున్నావన్నమాట.
అన్నమాట ఏంటి? ఆహా, ఉన్న మాటగా.
ఆహా ఓరి తిక్కలోడా, ఎవరన్నా పిల్లల్ని చదివించుకుంటారంట్రా? వాళ్ళని కట్టే కూలికోని అలికో పంపిస్తే పావలా కాసులు వస్తాయి, కుటుంబం గడిచిద్దిరా. ఎర్రి బాగులోడా, ఎర్రి బాగులోడు
అమ్మ కడుపు మాట ఇది.
ఈడికి మైండ్ పోయింది. అంతేరా ముమ్మాటికి అంతే.
సుగుణమ్మ గారేంది మరి అలా చెప్పింది?
ఎలా చెప్పింది?
పిల్లల్ని బడికి పంపిస్తే మంచి జ్ఞానం వస్తుందంటగా, మంచి దారులు దొరుకుతాయి అంటగా, మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా చెప్పింది.
ఆహా ఆహా చెప్పింది చెప్పిందిరా చెప్పింది. ఆమెకి ఆమెకేమంట, ఆమెకి తింటానికి ఉంది, ఉండటానికి ఉంది. ఆమె లెవెలకి ఆమె అలాగే చెప్పుద్ది. మరి నీ లెవెలకు?
ఊరుకోవయ్యా బాబు, నీది మరీ ఇడ్డూరంగా ఉందే.
నాది ఇడ్డూరం అయితే ఎరా వీడు, అంతకంటే ఇడ్డూరమైన మాట వాడు చెప్పమంటావా?
ఆ చెప్పు.
దగ్గర రా చెవులో చెబుతా. చదువుకున్న వాడికంటే సాకలివాడు మేలురా.
ఓరి నీ బండ పడా, నిన్ను బండకేసి ఉతక, నిన్ను బండకేసి రుద్ద, మా చదువు నీకెందుకురా బాబు?
ఒరి నిన్ను తగలయ్యా, నిన్ను గోదలో పెట్ట, నీ పిండాకుడు పెట్ట అని ఏదో మాట వరుసకి అన్నానే అనుకో. ఏమి చూసుకొని అంత షేడు మిడిసి పడుతున్నావు?
మా తల్లి సుగుణమ్మ గారి బిర్రు చూసుకొని యహ ఏమి పీక్కుంటావు పీక్క.
ఏంది నువ్వు అంది?
ఏ ఏమంటే ఏదో చెప్పేదా? ఏమి పీక్కుంటావు పీక్క.
వామ్మో వామ్మో.
నన్ను నన్ను పట్టుకొని గ్రామంలో పెద్ద మనిషిని ఒక్కగానొక్క శెట్టి గారిని, వెంకటరత్నం కొడుకుని, లక్షాధికారిని పట్టుకొని నువ్వు నన్ను పాలేరు రాయవా? ఏమి పీక్కుంటావా పీక్కోమంటావా?
అంటాను యహ. ఒకసారి అంట, పది సార్లు అంట, వంద సార్లు అంటాను యహ. ఏమి పీకుంటావు పీకో.
నన్ను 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 పట్టుకొని అంత మాట అంటావా? అబ్బా అబ్బా, మడేలు గాడు కొట్టాడు దెబ్బ. అరే భీముడు
వీడికి నా దెబ్బ బయట పోయింది.
వైద్యులు మరే ఈ మధ్య వ్యాపారం గొడవల్లో పడి ఇదిగో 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 ఈ పీక్కోటాలు, ఈ లాక్కోటాలు కొంచెం మర్చిపోయాలే కానీ ఆహా అది కాదులే, నేను చెప్పేది వేరే.
ఓరి బొమ్మ
నువ్వు పీకి నా చేతిలో పెట్టరా చూస్తాను.
నేను బీగిడికిస్తే ఆ త్వరగా తీసుకుందామని వీడి సోఫా
అమ్మా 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 అమ్మా, ఎంత మాట ఎంత మాట ఎంత మాట అన్నాడు బడేలు గాడు, ఎంత మాట అన్నాడు. రే నీ ఎవరు ఇట్టు కాదురా రామయ్య గంటని, నీ ఎక్క నీ ఎవరు తేలుస్తా ఇప్పుడే.
తేల్చావులే. ఇంక ఇంతకంటే ఏం తెలుస్తా?
అమ్మా ఎంత మాట ఎంత మాట ఎంత మాట.
అది సరేలే కానీ చెట్టే, ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు తగలడు.
ఇప్పుడు వచ్చాడు ఈ అరబంద్రపోడు దారికి. సన్నాయుడా చెబుతాయినరా. మరే మన ఊళ్ళో జనము మా దుకాణం దగ్గర చేరి చిన్న పెద్ద చెవులు కొరుక్కుంటున్నారా.
వీడి కొట్టు సరుకులు బాగోవనా అసలు వెళ్ళొద్దనా?
నా కొట్టో సరుకులే వారం కాదా. అదే రేపు మన ఊళ్ళో దేవీ శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కదా,
అవును కదా మరి.
ఆ పూజా కార్యక్రమాలకి దీపారాధనలకు మీ రామయ్య గారిని మీ సుగుణమ్మ గారిని పాల్గొనకూడదని చెప్పుకుంటున్నారు.
ఈ మాట ఇంకొకసారి అన్నావంటే నీ బుర్ర రామకీర్తన పాడిస్తా.
అబ్బబ్బబ్బబ్బా, చెప్పింది వినవేరా అనుకుంటుంది నేను కాదు, మన ఊళ్ళో జనం.
ఊళ్ళో పెళ్లికి కుక్కలాడావుడు అన్నట్టు ఇస్తరాకులు ఎత్తే వాళ్ళకి జనాభా లెక్కలు ఎందుకో?
ఆ
నోరు మూసుకొని బయటికి నడుగా.
ఏయ్, నా సంగతి నీకు తెలీదు, ఎరగదేస్తా. ఏయ్ చూసుకో. బల్ల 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 హిరణ్య కసుపును రా, నిన్ను ఇరుసుకు తింటారా. బల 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 నరసింహ స్వామిని రోయ్, నిన్ను నలుసుకు తింటారా. ఇరుసుకు తింటా, నలుసుకు తింటా, ఇరుసుకు తింటా, నలుసుకు తింటా, ఇరుసుకు తింటా, నలుసుకు. అమ్మో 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 అమ్మో, ఈ నాతో అమ్మో ఏందా ఎట్ట ఆడుకుంటున్నాడు. చెట్టిగాడు పడ్డాడు, చెట్టిగాడు పడ్డాడు, గోషుడింది, కిడ్నీలు కూడా పోయినాయి. ఈ రేత్రి ఈడు ఇంట్లో పనికిరాడు.
ఒరి నీ దుంపదేగా, నీ శార్థం పెట్ట పిచ్చి కొట్టుడు కొట్టేవారా దిక్కుమాలోడా. అబ్బా నడు ఇరగొట్టాడు.
ఏమిటి శెట్టి గారు, ఏమిటి విశేషాలు?
అయ్యా ఏముందండి అయ్యా, మొన్న ఇప్పుడే వచ్చానండి అయ్యా. కాకపోతే ఈ భీముడు గాడు సంతలో గొర్రెలాగా అరుస్తుంటేను ఏడే నిలబడి ఉండ.
భీముడు, అమ్మగారు పిండి వంటలు దాచి ఉంచింది, వెళ్ళు.
అయ్యగారు, బంగారు తల్లి ఏది వండినా నాకే ఉంచుద్ది.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇవాళ నాది ముందు. అమ్మో నాయన ఏం పెట్టి పెంచుతున్నారు అది.
ఏం పెట్టి మేపుతున్నారండి వాడిని? గొడ్డుగా బలి బొట్టు బలిసినట్టు బలిచాడు, జనం మీద పడుతున్నాడు.
ఏమిటి శెట్టి గారు, ఏమిటి విశేషాలు?
ఏముందండి అయ్యా, ఏమీ లేదు. మొన్న తమరి దగ్గర నా వ్యాపార నిమిత్తంగా తీసుకున్న అప్పు ఇచ్చిపోదామని వచ్చా.
దానికి ఇప్పుడు అంత తొందర ఏమొచ్చింది? తర్వాత ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు తొందర ఏమంటారే రామయ్య గారు, అవసరానికి తీసుకున్న అప్పు కాట్లో పిండాకుడు అండి. ఏ సమయానికి చేయకపోతే, ఏ సమయానికి చేయవలసిన పని ఆ సమయానికి చేయకపోతే ఏలినాడిచని ఎట్టబడిద్దని శాస్త్రవచనమండి.
శాస్త్రాలు జీవితాలతో ముడిపడి ఉంటాయా శెట్టి గారు?
ముడిపడి ఉంటాయా అంటారేమండి, ముమ్మాటికి ముడిపడి ఉంటాయి. అందుకు ఉదాహరణ చెబుతా వినండి.
చెప్పు.
సజ్జనుండు పలుకు చల్లగాను,
అలుపుడెప్పుడు పలుకు ఆడంబరముగా
గాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మోగినట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమాయని శాస్త్రవచనమండి.
కంచు మోగినట్లు కనకంబు యశ్వదాభిర వినుర.
ఆహా, పొగడ్తలాపి అసలు విషయం చెప్పండి.
అబ్బెబ్బెబ్బెబ్బే, పొగడతలు కాదు రామయ్య గారు, ఇది పచ్చి నిజం. కాకపోతే తమరు ఏమి అనుకోరంటే మరొక చిన్న విషయం మన్నవించుకుందామని ఉన్నా.
ఏమీ అనుకోను, నిజం చెప్పండి.
నిజం చెప్పక అబద్ధం చెబుతానా? ఏమీ లేదు రామయ్య గారు, రేపు మన ఊళ్ళో అడివుప్పల్లో తిరణాలు పోతలు పెడుతున్నారు కదా, ఆ పూజా కార్యక్రమాలకి, ఆ యాగాలకు, ఆ కార్యక్రమాల్లో మీరును మీ భార్యామణి వారు పాల్గొనకూడదని చెప్పుకుంటున్నారు.
కారణం ఏమిటో తెలుసుకున్నావా?
కారణం ఏముంటుందండి అయ్యా? అదేనండి అయ్యా, తమరికి అదే పుత్ర పుత్ర సంతానం లేదు కాబట్టి ఈ యాగాలకి యజ్ఞాలకి పనికిరారని మన ఊళ్ళో జనం చెప్పుకుంటున్నారండి అయ్యా.
అయితే నీకు బుద్ధి ఉందా? బుద్ధి ఉన్నవాడు అయితే ఇలాంటి మాటలు మాట్లాడతావా? కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఇలాంటి మాటలు ఏమైనా మాట్లాడేటప్పుడు కాస్తంత ఇంగిత జ్ఞానం ఉండాలయా?
ఇప్పుడు వచ్చారండి నాకు నీతులు చెప్పడానికి. ఇంగిత జ్ఞానం ఉన్నవాడిని కనుకనే అక్కడ విన్నది ఇక్కడ చెప్పామండి. తమరికిలాగా దాచిపెట్టి రాజకీయం చేయలా.
ఆపు నీ వాగుడు. మన ఇద్దరం చిన్ననాటి స్నేహితులము కనుక ఎంతసేపు ఉపేక్షించాను. నోరు మూసుకొని వెళ్ళు.
వెళతామండి, వెళతాం. ఎలాగెడపడేసి వస్తామా? ఎంటికలున్నమ్మా ఏ కొప్పు పెట్టినా అందంగానే ఉంటది. తమరు గ్రామానికి పెద్ద మునసబు గారు కదా, తమరు చెప్పే కదా తప్పిద్దా పోతాం.
ఆ వేసావులే బోడి సామెతలు, ఇంక నడు.
నడుస్తామండి, నడుస్తాం. చి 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 ఇవాళ పొద్దున్న ఎవరు ఎదురొచ్చారో గాని ఆ పాలేరు గాడి చేత నానా తిట్లు తినాల్సి వచ్చింది. ఈ సావుకారి గారి చేత నానా గడ్డి కనిపించుకోవాలి. చి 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 మా ఇంటే వంటనే ఉంది, పిల్లి ఎదురొస్తుంది అలా మాకు అయ్యా అని వింటానా? నాకు ఇది శాస్తి జరగాల్సిందే. చి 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 చి.
రామయ్య గారు, శెట్టి గారి మాటలు ఏం పట్టించుకోకండి.
పట్టించుకోకపోవటానికి ఏముందండి మున్సూబు గారు? ఈ గ్రామానికి అధికారివి నువ్వు. ఈ గ్రామం అభిమానంతో చూస్తుంది కానీ ఈ గ్రామం అభిమానంతో చూస్తుంది కానీ ఆచార వ్యవహారాలు పట్టించుకొని పోవాలిగా మనం. అయినా ఆచార వ్యవహారాలు తప్పుతామండి.
రామయ్య గారు, ఆచారాలండి మంచి మానవత్వం గ్రహించలేని ఆచారాలు పెట్టుకొని చెడుని అంటించుకున్నట్లుగా ఉన్నది. కానీ ఇది ఏమీ లాభం లేదు.
చూడండి, కావాలని కడుపు చించుకుంటే కాళ్ల ముందు పడిందని అధికారం, అలాంటి అధికారం కోసం ఈ ప్రజల అభిమానాన్ని పోగొట్టుకోలేము కదండి, పోగొట్టుకోలేముగా.
రామయ్య గారు, ఏమో రామయ్య గారు, ఆ భగవంతునికి కూడా ధర్మం లేదు. ఆస్తి అంతస్తు అన్ని యోగ్యతలు ఉన్న వారికి ఆ భగవంతుడు సంతానాన్ని ఇవ్వడు. ఏమీ లేని దరిద్రులకి సంతానాన్ని ఇస్తాడు. ఆ భగవంతునికి కూడా ధర్మం లేదండి.
చూడండి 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 మున్సూబు గారు, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న సంతానం లేదండి, సంతానం. అయినా అయినా ఆ భగవంతుడు ఏ రోజు ఒక రోజు కరుణించకపోడా అని ఎదురు చూస్తున్నామండి.
లేదండి రామయ్య గారు, సంతానం కలుగుతుంది. మీరు ఈ గ్రామానికి ఎన్నో సేవలు అందించారు. అన్నదానాలు చేయించారు, నీటి దానాలు చేయించారు, వస్త్రదానాలు చేయించారు. అంత మాత్రాన ఈ గ్రామ పూజ జరిపించకపోతే అమ్మవారు సహిస్తారా, శాంతిస్తారా?
ఏం చేస్తుందండి ఇంతకంటే ఏం చేస్తుంది? పుత్ర సంతానం లేని దానికంటే పెద్ద శిక్ష విధిస్తుందా? విధించని.
లేదు రామయ్య గారు, మీకు సంతానం కలుగుతుంది, తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రామ పూజ మానివేస్తున్నారు కదా, మీకులాగా ఈ గ్రామంలో గ్రామ పూజ జరిపించేవారు ఇంకెవరూ లేరు. ఆ కొరత అమ్మవారికి తెలుస్తుంది. తెలిసి మీకు తప్పకుండా సంతానాన్ని ఇస్తుంది.
అంతా ఆ ఈశ్వరు దయ. సుగుణ, సుగుణ,
ఆ వస్తున్నానండి, ఆ వస్తున్నా.
ఆ మున్సూబ్ గారు, మాటల్లో పడి మర్చిపోయాను. ఏం తీసుకుంటారు, మజ్జిగ లేక కాఫీ?
ఏమి ఏమి వద్దండి.
మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు కొంచెం పని ఉంది, అలా బయటికి వెళ్ళొస్తాను.
ఏమిటండి విశేషాలు?
అమ్మా సుగుణ, రామయ్య గారు చల్లని తండ్రి అమ్మా.
అవునండి, తన ప్రాణంలో ప్రాణంగా చూసుకుంటున్నారు. నా వల్ల ఆయనకు మనశ్శాంతి లేదు. నా మూలంగా పది మందిలో తల దించుకుంటున్నారు. ఎన్ని కష్టాలు ముందే వస్తాయని తెలుసుంటే
సుగుణ, ఏమిటా పిచ్చి మాటలు? మనిషి చనిపోవడం అనేది అవివేకం, మరణించాలనుకోవడం మూర్ఖత్వం.
మరణం కన్నా ఏరే మార్గం లేదండి.
సుగుణ, ఆపు నీ పాడు ఆలోచన. నిన్ను చూస్తుంటే ఆయన ఇప్పుడు పడుతున్న బాధ కన్నా ఇంకా ఎక్కువ బాధ పెట్టలేటట్లున్నావు.
మరి ఏం చేయమంటారు? నా మొహం ఎలా చూపించును, ఎలా ఓదార్చును?
ఇలాంటి పరిస్థితుల్లోనే నువ్వు కొంచెం ధైర్యంగా ఉండాలి. నువ్వు బాధపడుతున్నట్లు ఆయనకి ఏమాత్రం తెలియనీయకూడదు. ఇలాంటి టైంలోనే ఆయన్ని సంతోషపరచాలి, సుఖపెట్టాలి.
అవును, ఆయన సుఖమే నా సుఖం. ఆయన కోసం కావాలనుకుంటే ఎంత బాధనైనా దిగమింగుతాను.
అది అలా ధైర్యంగా ఉండాలి. నేను వెళ్ళి ఆచార్య గారిని పంపిస్తాను. అందుకేదైనా పరిష్కార మార్గం ఉంటుందేమో అడిగి తెలుసుకో.
అలాగే మంచిది.
వస్తాను.